కురుమ సంఘంలో ఉన్న విజ్ఞులకు, మేధావులకు, నా సోదర సోదరిమణులందరికీ విజ్ఞప్తి. ఒక విషయం ఏంటంటే, దొడ్డి కొమరయ్య భవనం ప్రారంభోత్సవంలో రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు క్యామలేష్ అన్న గారిని అశ్వర్ శంకర్ గారు ఏదో మా నోరు జారి ఏదో మాట అన్నారని ఒక వివాదం జరిగింది. అది అందరికీ తెలిసిందే. ఆయన అన్నాడా అనలేదా అనేది ఇక వాళ్ళ అంతరాత్మకు తెలుసు. అయితే రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితము క్యామ మల్లే క్యామ మల్లేశం గారిని, అశ్వర్ శంకర్ గారిని ఇద్దరిని పిలిచి, ఎగ్గమలేశ పెద్ద మనిషి ఎగ్గమలేశ ఇద్దరిని పిలిచి కాంప్రమైజ్ చేసిండంట. అంటే సంఘంలో ఎవరు కొట్టాడుకోవద్దని పెద్ద మనసుతో కాంప్రమైజ్ చేసింది. పెద్ద మనసుకు జోహార్లు ఎగ్గమలేశం గారు. మరి అదే కోశిక శ్రీనివాసరావు, ముత్త సంపతు, మరి నీ పాలు అడిగినామా, నీ సొమ్ము అడిగినామా, మీకు మాకు ఏమన్నా గట్టు పంచాయతా, భూమి పంచాయతా, పాలోళ్ళమా? ఏం కాదు, కానీ కురుమోళ్ళం మనం అంతే. నా కురుమ కులము అని ఉండి కూడా కులం పెద్ద అని చెప్పు చెప్పించు చెప్పబడే చెప్పించుకునే నువ్వు, కురుమ పెద్ద మనిషి అనిపించుకునే నువ్వు, మరి మా విషయంలో నీకు అంత పెద్ద మనిషి ఎందుకు వస్తలేదు? మరి మా మీద తప్పుడు కేసులు పెట్టి అమితానందం పొందుతున్నావు. మమ్మల్ని ఏదో ఇబ్బంది పాలు చేయాలని, మాకేదో రెండేళ్ళ జైలు శిక్ష పడాలని నువ్వు మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ నీ ఎంబడున్న చెక్క భజన చేసే ఒక ముగ్గురు నలుగురితో మా మీద కేసు వేయించినావు. సంతోషం. చట్టం అందరికీ సమానమే. చట్టం నీ ఒక్కనికి చుట్టం కాదని తెలుసుకో. ఎందుకంటే ముత్త సంపత్ వికలాంగుడు, పాపం రెండు కాళ్ళు లేవు ఆయనకు. ఆయనను ఏ వన్గా పెట్టినావు, నన్ను ఏ టూగా పెట్టినావు. అలా మేము చేసింది ఏం లేదు. కురుమ సంఘం విషయంలో నువ్వే కాదు ఎవడున్నా సంఘాన్ని సరిగ్గా నడపకపోతే, సంఘాన్ని సరైన పద్ధతిలో నడపకుండా స్వార్థానికి వాడుకుంటే ఎవరినైనా నిలదీస్తాం, ఎవరిని ఉపేక్షించేది లేదు. తస్మాత్ జాగ్రత్త. మా విషయంలో కూడా నువ్వు నువ్వు పెద్ద మనిషి అయితే, నీకేమైనా సంస్కారం ఇంగిత జ్ఞానం ఉంటే వస్పరి శంకర్, క్యామ మల్లేశం గార్ల దగ్గర నువ్వైతే ఇది కాంప్రమైజ్ అనేది చేసినావో, పరిష్కారం చేసుకున్నావో, నువ్వు నీ గురించి మా విషయంలో కూడా నువ్వు చేస్తావని ఆశిస్తున్నా. చేయకపోతే కోర్టులు ఉన్నాయి, కోర్టులో చూసుకుంటాము. ఓకే.